ప్రజెంట్ Airtel లో ఆల్మోస్ట్ Idea అన్ని రకాల ఆపరేటర్స్ వచ్చేటప్పటికి టూ జీ త్రీ జీ ప్యాకుల్ని ప్రొవైడ్ చేస్తున్నాయి. సో వీటిని మనం పిసి కనెక్ట్ చేసుకుని వాడుకోవాలంటే కనుక ఇక్కడ హువాయి అని చెప్పేసి ఒక నేను డేటా కార్డ్ని చూపించబోతున్నాను. ఇలాంటి డేటా కార్డ్స్ చాలా అవైలబుల్ అవుతుంటాయి. సో పర్టికులర్గా ఈ పర్టికులర్ డేటా కార్డ్ అనేది యూఎస్బి పోర్ట్ కనెక్ట్ చేసుకునే విధంగా యూఎస్బి కనెక్ట్ కలిగి ఉంటుంది. సో దీన్ని మనం ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ మనకి సిమ్ కార్డ్ని అమర్చుకోవడానికి వీలుగా ఒక స్లాట్ ఉంటుంది. సో మన సిమ్ కార్డ్ని ఏ సిమ్ కార్డ్నైనా కానీ మనం జస్ట్ ఇలాగా లోపలికి స్లాట్లోకి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేటప్పటికే మైక్రో ఎస్డి ద్వారా వచ్చేటప్పటికే మనం కొంత స్టోరేజ్ స్పేస్ను కూడా పొందడానికి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను దీంట్లో ఒక మెమరీ కార్డ్ని ఇన్సర్ట్ చేస్తున్నాను. ట్రాన్సెండ్ సిక్స్టీన్ జీబీ కార్డ్ అనేది దీంట్లో నేను ఇన్సర్ట్ చేస్తున్నాను. సో వన్స్ దీన్ని డేటా కార్డు కానీ అట్ the same time ఇది ఒక పెన్ డ్రైవ్ లాగా దీంట్లో కొంత స్టోరేజ్ని మనం కూడా ఇన్సర్ట్ చేసుకుని దాంట్లో ఏదన్నా డేటాను స్టోర్ చేసుకోవచ్చు. ఇది పీసీలో ఎలా వర్క్ అవుతుంది అంటే ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి వన్స్ ఆ యూఎస్బి డేటా కార్డ్ని పిసి యూఎస్బి పోర్ట్ కనెక్ట్ చేసిన తర్వాత ఇలాగ మనకి స్క్రీన్ మీద అప్లికేషన్ డ్రైవర్స్ని వీటిని అన్నింటిని ఇన్స్టాల్ చేసిన తర్వాత స్క్రీన్ వస్తుంది. ప్రజెంట్ త్రీ జీ సిగ్నల్ అనేది ఉంది Airtel కి సంబంధించి. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అంటే మనకి ఎస్ఎంఎస్లని ఇక్కడే రీడ్ చేసుకోవచ్చు, అంటే ఆ పర్టికులర్ ఫోన్కి వచ్చే ఎస్ఎంఎస్లను రీడ్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడి నుంచే మన ఫోన్ కాల్స్ని చేసుకోవచ్చు, అంటే పిసి నుంచే మైక్రోఫోన్ ద్వారా కాల్స్ని చేసుకోవచ్చు. ఏదన్నా కాల్స్ వస్తే కనుక ఆ నెంబర్కే మనం కాల్స్ని రిసీవ్ చేసుకోవచ్చు. So at the same time settings అనే దాంట్లో వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ అడిషనల్ సెట్టింగ్స్ దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మనం three G or two G recharge చేసుకునేటప్పుడు వచ్చేటప్పటికి కొంత డేటా లిమిట్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వన్ జీబీ అనే డేటాని ఎన్నాళ్ళు పీరియడ్ అంటే ఇప్పుడు for example twenty eight days పీరియడ్లో వన్ జీబీ డేటాని యూజ్ చేసుకునే విధంగా ఒక లిమిట్ సెట్ చేసాము. సో ఇలా లిమిట్ సెట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఆ పర్టికులర్ డేటా యూసేజ్ ఎక్కువ అయితే కనుక మనకి వార్నింగ్ చూపించబడుతుంటుంది. లేకపోతే కనుక మై కంప్యూటర్కి వెళ్తే ఇప్పుడు మనం సిక్స్టీన్ జీబీ డేటా కార్డ్ అనేది యూజ్ చేస్తున్నాం కదా, ఆ పర్టికులర్ మైక్రో ఎస్డి కార్డుకు సంబంధించిన స్టోరేజ్ ఇక్కడ అవైలబుల్ అవుతుంది. దీంట్లో మనం ఏదైనా కానీ డేటాని స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you thank you miss for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in సైట్ను విజిట్ చేయగలరు.